జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాఖపట్నంలో రోజుకు ఒక కిడ్నాప్ ఒక విధ్వంసం ఒక మర్డర్ ఒక భూ కుంభకోణం అంతెందుకు పెద్దలు చెప్పినట్లు వాళ్ళ సొంత పార్టీ ఎంపీ భార్య కొడుకుని కిడ్నాప్ చేశారంటే ఇంకా మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలి వాళ్ళ భూ కుంభకోణాలకి సహకరించట్లేదని ఒక ప్రభుత్వ అధికారిని వైకాపా నాయకులు హత్య చేశారు తల్లి సింహాద్రి అప్పన్న ఆలయం ఉన్న పుణ్యభూమి ఈ విశాఖపట్నం భూమి జగన్ పదే పదే సిద్ధం అంటున్నాడు నిన్న కూడా సిద్ధం అంటూ రాప్తాడుకి వెళ్ళాడు తల్లి అక్కడ ఆ రాప్తాడు సభలో వైకాపా కార్యకర్తలు నాయకులు మేము సిద్ధంగా లేవని తేల్చి చెప్పేశారు అక్కడ ఏకంగా సభ తుస్మనింది అక్కడ ప్రజలు వెళ్ళిపోతున్న సమయంలో అక్కడున్న మీడియా మిత్రుడు ఒకడు ఫోటోలు వీడియోలు తీస్తే ఏకంగా వైకాపా రౌడీలు అతన్ని చితకబాది కొట్టే పరిస్థితి అందరం చూసాం ఒక ముఖ్యమంత్రి సభకెళ్తే ఆయన చేసిన మంచి పనులు చెప్పుకుంటారు కానీ ఈ ముఖ్యమంత్రి సభకెళ్లి చంద్రబాబు నాయుడు గారి పేరుని జపం చేస్తున్నాడు తల్లి గంట ప్రసంగంలో చంద్రబాబు నాయుడు గారి పేరుని సార్లు పలికాడు ఈ జగన్ అంటే నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రానికి ఈయనేమి పీకింది పొడిచింది ఏమి లేదు కాబట్టి ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారే ఆయన కళలో వస్తున్నాడు పాపం భారీ డైలాగులు కూడా కొట్టాడు తల్లి సైకిల్ గురించి మాట్లాడాడు గ్లాస్ గురించి మాట్లాడాడు ఫ్యాన్ గురించి మాట్లాడాడు సైకిల్ గ్లాసు విలువ పెత్తందరికి అర్థమవుతుంది తల్లి పెత్తందారికే అర్థమవుద్దు సైకిల్ అనేది ఒక సామాన్యుడి చైతన్య రథం సైకిల్ అనేది సామాన్యుడు చైతన్య రథం గ్లాసు సామాన్యుడు గ్లాసులో టీ తాగుతాడు బహుశా జగన్ వెండి గ్లాసులో తాగుతున్నాడా బంగారు గ్లాసులో తాగుతున్నాడా నాకు అర్థం అవట్లేదు తల్లి ఈరోజు ఫ్యాన్ రెక్కలు విరిగిపోయినాయి తల్లి విరిగిపోయినా ఫ్యాన్ ఏం చేస్తాం తల్లి పీకి చెత్తపొడులో పడేస్తుంది తల్లి ఎన్నికల ముందల రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తున్నాడు మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తాడు గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు భర్తీ చేస్తాడు ప్రతి ఏడా ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తున్నాడు పిల్లలు కలలు కన్నారు తల్లితండ్రులు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పిల్లల్ని ట్రైనింగ్ పంపించారు ఒక తల్లి నన్ను చిత్తూరు జిల్లాలో కలిసింది ఆ తల్లి చెప్పింది రెండు లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టా నా అబ్బాయి మీ ట్రైనింగ్ పంపించేదానికి కానిస్టేబుల్ పోస్ట్ ట్రైనింగ్ కోసం రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా ఈ జగన్ పోస్టులు విడుదల చేయలేదు నువ్వన్నా చేయబాబు అని నన్ను అడిగింది అలా అనేక మంది ఆనాడు ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు దొరికితే ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక ఐదు వేల రూపాయలు పెరిగిపోయింది తల్లి పనులు దొరకట్లేదు పాపం భవన నిర్మాణ కార్మికులకి ఒక ఇసుక వల్ల భవన నిర్మాణ కార్మికులుగా మీరు చూస్తే ఒక తాపి మేస్త్రి ఒక ప్లంబర్ ఒక ఎలక్ట్రీషియన్ చివరికి పంతులు గారు కూడా పనులు దొరకని పరిస్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం అందుకే తల్లి ఆ ఫ్యాన్ రెక్కలు ఎరగొట్టి ఆ ఫ్యాన్ ని బుట్లో పడాల్సిన సమయం రెండునే రెండు నెలలో వస్తుందని సభాముఖంగా మీ అందరూ తెలుపుతున్నాం ఇంకా అభివృద్ధి సంక్షేమం గురించి కూడా భారీ డైలాగులు కొట్టాడు తల్లి జగన్ నేను మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేశా ఆ పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ముందు నేను సెల్ఫీ దిగా ఆనాడే ఛాలెంజ్ చేసిన డే టు టైం మీరు ఫిక్స్ చేయండి మేము చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి చర్చించడానికి సిద్ధంగా ఉన్నావు నువ్వు సిద్ధంగా ఉన్నావా అని జగన్ అడిగా అక్కడ నుంచి సౌండ్ రాలా నిన్న ఇంకొక వింత జరిగింది తల్లి ఆ మీటింగ్ లో చాలా వింత మంచి ఎండలు తల్లి మంచి ఎండల్లో మీటింగ్ జరిగింది అంటే సన్ లైట్ బాగుండే ఆ మీటింగ్ లో సైకో జగన్ వాళ్ళ కార్యకర్తలు ఫోన్ తీసి ఫ్లాష్ లైట్ ఆన్ చేయమన్నాడు మంచి ఎండల్లో ఫ్లాష్ లైట్ ఆన్ చేయమన్నాడు టార్చ్ లైట్ ఆన్ చేయమన్నాడు వాళ్ళ కార్యకర్తలు ఒకరి మొహం ఒకరు చూసుకుని అరే మన వాడికి రే చీకటి ఏమైనా ఉందా లేని చిప్పు దొబ్బిందా అని నవ్వుకుని వెళ్ళిపోయారు తల్లి వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు ఇలా ఉంది ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ పరిస్థితి